నియోజకవర్గ ఇన్ఛార్జి సత్య గారు.
Hello, hello.
మన ప్రియతమ నాయకుడు, మన నియోజకవర్గ జయదేవ్ గారు, మన ఆత్మల పెన్నిధి, మన పేదల పాలిటి పెన్నిధి వస్తున్నాడు. కావున యవ్వన ప్రజలు కూడా మన ఈ యొక్క ప్రోగ్రాంకి ప్రవేశించవలసిందిగా కోరుతున్నాం. ప్రియతమ నాయకుడు జయదేవ్ గారికి జై. ప్రియతమ నాయకుడు జయదేవ్ గారికి జై. మన ఆశాజ్యోతి జయదేవ్ గారికి జై. మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర, మన నియోజకవర్గ ఇన్ఛార్జి జయదేవ్ గారికి జై. మన నియోజకవర్గ అధ్యక్షులు జయదేవ్ గారికి వర్ధిల్లాలి. జయదేవ్ గారి నాయకత్వం. మన ఆత్మల ఆరాధ్య దైవం జయదేవ్ గారికి జై. అన్న అంటే పలికేవాడు, అందరి బంధువుడు. మన ప్రియతమ నేత జయదేవ్ గారికి జై. వర్ధిల్లాలి జయదేవ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జయదేవ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. పేదల పెన్నిధి, ఆశాజ్యోతి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి జయదేవ్ గారు వచ్చేశారు.
ఎండనక వాననక అన్నా అంటే పలికే దైవం మన జయదేవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎంత ధైర్యం రా వాడికి! వీరమల్లు తమ్ముణ్ణి మా కళ్ళని అరెస్ట్ చేస్తాడా? పదా వెళదాం, వాడి సంగతి చూద్దాం. కొండవీటి ప్రాంతానికి కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్కి నా నమస్కారములు.
ఎవరు?
పాలు తాగే పసిపిల్లలు అడుగు, బ్రాందీ కలవడపడ్డ మందు బాబులను అడుగు, కల్తీ లిక్కర్ బానిసైన కుర్రకారుని అడుగు, ఈ కొండవీటి ప్రాంతంలో నా కోటేసిన ప్రజలను అడుగు, నా గురించి పూర్తిగా వివరిస్తారు. ఇంకా కావాలంటే కొత్తగా వచ్చింది కొత్త బ్రాండ్ ఎమ్మెల్యే గారి తాలూకా, ఎమ్మెల్యే గారి తాలూకా.
రేయ్ రేయ్, నువ్వేమన్నా సీఎంఓ పిఎమ్మా లేక ఆల్ ఇండియా హీరో? నీ గురించి తెలుసుకుంటాకి, నీ గురించి గుర్తించి నేను ఘనంగా సన్మానం చేస్తాకి.
అంతకన్నా ఎక్కువ మినిస్టర్, అంతకన్నా ఎక్కువ ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్.
ఎవరి పేరు తలుచుకుంటే నీలాంటి ఆఫీసర్ల గుండెల్లో వణుకు పుడుతుందో ఆ భయంకరాన్ని సృష్టించే రావణాసుణ్ణి, చీకటి సామ్రాజ్యానికి అధిపతిని, దోపిడీ రాజ్యానికి దళపతిని, టోటల్ గా ఎమ్మెల్యే జయదేవుని రా.
రే జయదేవ్, ఈ ప్రజ పేర్లు ఓట్లు వేసి మంచితనం మానవత్వం మరిచి అడవి సముద్రం నిన్ను, అడవి సముద్రం నిన్ను ఆ దేవరగారితో చేతులు కలుపుతున్నా నర్రోబ రక్షల్ని ఎవరిని వదిలిపెట్టను రా.
రేయ్ ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్,
రే జయదేవ్, నువ్వు అరిస్తే అరిసిపోటాకి బెదిరితో భయపడతాకి నేను ఓటరకున్నావే ఓటర్ని కాల్చి పరేస్తాను నా కొడక.
రేయ్ రంజిత్ కుమార్, నాకు బీపీ తెప్పించకరా, ఘోరంగా ఓడిపోతావు.
రే నీకు బీపీ వస్తే నీ పేరు ఎరుగుతాడేమో, నాకు బీపీ వస్తే ఈ ఏపీ ఎరుగుతున్నా బ్యూటిఫుల్.
రే రంజిత్ కుమార్, నువ్వు తల విరుస్తావు తలదన్నా నీకు తల కొరి పెట్టడం నాకు అరక్షణం చాలదు.
రే ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదురా బ్యూటిఫుల్.
రే రంజిత్ కుమార్, నీలాంటి సింహాలతో సారీ చేసిన వాణ్ణి, రే నీలాంటి సింహాలతో సారీ చేసిన వాణ్ణి నా ముందే శపథాలు చేస్తే నీ శవం కూడా మిగలదురా.
రే జయదేవ్, నీ బలుపు తగ్గించుకొని మనిషి మనసుతో ఈ ప్రజలు పాలు చేయి. మరో 5 ఏళ్ళు అవకాశం ఇస్తారు. కాదు కూదరు తలగరేస్తావా? తలకాయ కోస్తాన్నా కొడక.
రే రంజిత్ కుమార్, మీసం తిప్పుతూ మనగాళ్ళ మాట్లాడుతున్నావు.
ఈ ఎమ్మెల్యే జయదేవ్ పేరు ఉంటే ఆ భగవంతుడే భయపడతాడ్రా. అలాంటిది ఆఫ్టర్ మా ఇంటి ముందు పని చేసే పోలీసు కుక్కవి నా ముందే కాళ్ళు ఎగరేసి కారు కూతలకు వస్తావా? కంఠం కోస్తారా?
పోలీస్ అంటే నీ ఇంటికాడ కాపలాసే కుక్క అనుకున్నావట్రా? ఈ సమాజాన్ని కనపడే రక్షకుడు. రేయ్, నా ముందు పగడబాలు పలికావంటే పతనమైపోతావు.
రే రంజిత్ కుమార్, మర్యాదగా అడుగుతున్నా, ఏరమల్లు తమ్ముని మహంకాళిని ఎందుకు అరెస్ట్ చేసావో చెప్పు.
కొండవీటి ఫారెస్ట్ లో జరుగుతున్న అక్రమ వ్యాపారాలను అడ్డుకుంటున్నానని ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని అతని భార్యను నిర్దాక్షిణ్యంగా చంపి వేశాడు ఆ మహంకాళి గాడు. అందుకే వాడిని జైల్లో వేశాను. అంతేకాదు, ఈ కొండవీటి ప్రాంతంలో అన్యాయం చేస్తున్న ఆ దేవరగాడు మహంకాళి గారిని, వాళ్ళ తమ్ముడిని ఎవరు వదిలిపెట్టను. ఆఖరికి నీతో సహా.
ఒరే రంజిత్ కుమార్, రాష్ట్రాన్ని సీఎంగా ప్రమాణం చేయాలన్నా, దేశానికి ప్రియంగా పోటీ చేయాలన్నా ఆ అన్న ఈరమల్లు దండలు ఎంతో అవసరం రా. అలాంటిది ఈరమల్లు తమ్ము మహంకాళిని అరెస్ట్ చేసి చాలా తప్పు చేసావురా, చాలా తప్పు చేసావురా.
నువ్వు ఎమ్మెల్యేవా లేక అమ్మాయిలకు బోకరు పట్టరా? ఈ కొండవీటి ఫారెస్ట్ లో జరుగుతున్న అక్రమ వ్యాపారాలను సంబంధం పెట్టుకున్న ఏ నా కొడుకుని వదలను.
ఒరే అయితే వస్తాను. ఈ కొండవీటి ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాల క్రమాల్ని ఉద్ధరించడానికి వచ్చిన యుగంధరం అనుకుంటున్నావా? నీ శవం నా చేతుల్లో జరుగుతుంది. నీ శవం ఒక గంటలోనే ముగిసిపోతుంది. వస్తాడు ఈ జయదేవ్, వస్తాడు.
పోరా లుచ్చా, నీలాంటి లుచ్చా నా కొడుకులు ఎంతో మంది చూశారా నా సర్వీసులో.
ఈ song mixed by.
Super లో సాంగ్.
సూపర్లో సాంగ్.
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, తాకుతుంటే ఓలా ఓలా, కోరికయ్యే నాలో చాలా, పట్ట పగల వెన్నెలీయాల, పైన పైన మోమాటాల, లోన ఏమో ఆరాటాల, మస్తులే వేరా. గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, తాకుతుంటే ఓలా ఓలా.
సరసన సరాగాలు కురిపిస్తే తదుపరి వరాలన్నీ నీవే.
తనువుని మరో మారు తడివేస్తే విరివిగా వయ్యారాలు నీవే.
ఈడు రాజుకుందే ఇలా వద్ద పిల్ల మల్లా.
చేయమాకు హల్లా గుల్లా, చూసేటట్టు పిల్ల చెల్ల. గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, తాకుతుంటే ఓలా ఓలా. గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, ఓ తాకుతుంటే ఓలా ఓలా.
ఎదురుగా ఇలా నీవు కదిలొస్తే మనసిక ఎటో వెళ్ళిపోయే.
పదే పదే ఇదే ఇలా నీవైతే పద పదమని సదా పోరే. పాలెడంత ఎత్తున్నోడా, పాలెడంత సత్తున్నోడా.
ఏ ఉంటా నీకు తోడు నీడ ముడే పడి ఎడా పెడా.
గిచ్చి గిచ్చి చంపమాకు వయ్యా. ఓలా, ఓలా. కోరికయ్యే నాలో చాలా. ఆ, పట్ట పగల వెన్నెలేయాల. పైన పైన మాటల, లోన ఏవో ఆరాటాల. రా.